హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇతను Hot chips చేస్తున్నాడు. ఇతను ఒక షాపు రెంట్కు తీసుకొని Hot chips అంటే మరి బంగాళదుంప ఫ్రై, బనానా ఫ్రై, మరి చెకోడీలు, మిక్చరు, మరి ఇంకా చాలా రకాలైనటువంటి sweet and hot items మరియు మరి ఇవి సేల్ చేస్తూ ఉన్నాడు.
50 రూపీస్ మిక్చర్.
Hot chips కూడా వాటితో పాటు పెట్టి ఇతను షాప్ నిర్వహిస్తున్నాడు. ఇతనికి మంత్లీ అతని ఖర్చులు పోను ఈజీగా 50,000 రూపాయలు అయితే సంపాదన ఉందని చెప్తున్నాడు. మరి 5,000 రూపాయలు రెంటు, మరి అతని ఖర్చులు అన్ని పోను కూడా నెలకి 50,000 రూపాయల దాకా సంపాదిస్తున్నా అని అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.
50 రూపీస్ మిక్చర్.
మరి మీరు కూడా ఎవరైనా ఇలాంటిది ప్లాన్ చేస్తే చాలా బాగా రన్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ యొక్క బిజినెస్. మరి తప్పకుండా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా నా యొక్క ఛానల్లో చాలా రకాల వివిధ రకాలైన బిజినెస్ ఐడియాలు అందించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ వీడియోలన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా రకాలు ఇప్పటివరకు వీడియో తీసి పెట్టడం జరిగింది. ఆ వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా యొక్క.
ఉండాలి.